Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
నా పేరు మొహమ్మద్ అజీం. నేను యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ, కరీంనగర్ జిల్లా 45వ డివిజన్ నుంచి నేను కార్పొరేటర్గా పోటీ చేయాలని అనుకుంటున్నా. ఇక్కడ ఉన్న సమస్యలు, ప్రతి సమస్యను నేను అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా. గత 20 రోజుల నుంచి ఇక్కడ జవాన్ కానీ, ఇక్కడ ఉన్న సిబ్బంది కానీ, లోపల ఇక్కడ అనిల్ అని ఒక ఎస్ఎస్ ఏదైతే ఇన్ఛార్జ్ శానిటేషన్ సంబంధించిన ఇన్ఛార్జ్ వారికి కానీ కమిషనర్ గారికి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఎండిన చెట్టును వెంటనే తొలగించాలని, లేకుంటే చిన్నపిల్లలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. గత ఈ చెట్టు మొత్తం పురుగులు పట్టి అంటే అది మొత్తం ఎండిపోయింది. దీన్ని మనం తొలగించకపోయినట్టయితే మనుషుల మీద పడి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తున్న దృష్టితో అధికారులను నేను దృష్టికి తీసుకెళ్లి ఈరోజు ఈ చెట్టును తొలగించడం జరుగుతుంది. గత 20 రోజుల నుంచి అధికారుల దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాము. అధికారులు ఈ రోజు మనం ఒక ఎంసీకే హెల్ప్ లైన్ లో కూడా నేను గత 2 వారాల కింద దాంట్లో పెట్టడం జరిగింది. అధికారులు స్పందించి ఈ రోజు దీనికి తీపియడం జరుగుతుంది.
ఏం సమస్య ఉంది సార్?
కాలనీలో ఇప్పుడు స్మార్ట్ సిటీ అనేది కరీంనగర్లో కొన్ని వేల లక్షల రూపాయలు మనకి వెచ్చించినారు. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ స్మార్ట్ సిటీ నిధులు తీసుకొచ్చినారు. కానీ మంకమ్మతోటలో డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడికక్కడ కుప్ప కూలిపోయింది. డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడికక్కడ నాశనం అయిపోయింది. అంటే స్మార్ట్ సిటీకి వచ్చిన నిధులు కూడా సద్వినియోగం చేసుకోకుండా ఇక్కడ ఎమ్మెల్యే వర్యులు కానీ, గతంలో ఉన్న సునీల్ రావు మేయర్ గారు కానీ, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైఫల్యం చెందినారు. ఈ డివిజన్ పట్టించుకోకుండా ఏదైతే అభివృద్ధి చెందాలో, ఏదైతే మంకమ్మతోట అంటేనే కరీంనగర్కు ఒక మారు పేరు ఉన్న డివిజన్ అయినప్పటికీ కూడా ఒక మంకమ్మతోట పట్టించుకోలేదు. ఈ డివిజన్ కు అభివృద్ధికి ఒక 10 సంవత్సరాలు ఇంకకు నెట్టేయడం జరిగింది. డ్రైనేజ్ అంటే పైప్ లైన్లు వేసిన తవ్విన కాంట్రాక్ట్ తోని రోడ్లు వేపియాల్సిన పరిస్థితి ఉంటది. కానీ ఆ కాంట్రాక్ట్ తోని కుమ్మక్కై రోడ్డు కూడా ఏపీయలేను, ధ్వంసం చేసిన రోడ్డుని తప్ప ఆ రోడ్డును కూడా మరమ్మతు చేయలేదు. ఒకవేళ మేము పని చేసినట్టయితే వాళ్ళు పోజులు కొట్టుకుంటున్నారు తప్ప ఇక్కడ ఎక్కడికక్కడ అధికారులు కూడా మాకు సహకరిస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మాకు సహకరించుకుంటే ఏదైతే పని ఉందో చెప్తా ఉంటే చేస్తున్నారు తప్ప ఈ వీళ్ళపై కాంట్రాక్టుల పైన కానీ, గతంలో ఏదైతే కార్పొరేటర్ల వాళ్ళపైన కానీ చర్య తీసుకోవాల్సిందిగా, వాళ్ళపైన సిట్టింగ్ కేర్ వేసి ఏదైతే నిధులు వెచ్చించినారో ఆ నిధులు ఏదైతే సద్వినియోగం చేసుకోకుండా పక్కదారి పట్టించినారో స్మార్ట్ సిటీ నిధులను, దాన్ని ఎంక్వైరీ చేసి సిట్టు అధికారులతో దీన్ని ఈ డివిజన్ను అభివృద్ధి చేయాలని మరియు ఈ డివిజన్ అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలని మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాను. స్మార్ట్ సిటీ పోల్లు వేసినారు తప్ప స్మార్ట్ సిటీకి సంబంధించిన ఏదైతే స్ట్రీట్ లైట్ వైర్ ఉంటుందో ఆ వైర్లు కూడా గుంజలేదు. అంటే ఇక్కడ హౌస్ సంబంధించిన వాళ్ళు హౌస్ ట్యాక్స్ కడుతున్నారు, వాళ్ళకి కనీసం స్ట్రీట్ లైట్ సౌకర్యం కూడా కల్పించలేదు. గత 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా స్ట్రీట్ లైట్ వెలగడం లేదు. దీని పరిస్థితి అధ్వానంగా మారింది. ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కనీసము అంటే ప్రజలను పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది ప్రజలు గమనించాల్సిందిగా నేను కోరుచున్నాను.